నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో రాంజీ గోండు నూట అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన శ్రీ గోడం నగేష్ ఎంపీ. ఆదిలాబాద్ గిరిజన మొదటి తరం స్వాతంత్ర సమరయోధుడు మర్సుకోళ్ల రాంజీ గోండ పద్దెనిమిది వందల యాభై ఏడు బ్రిటిష్ ప్రభుత్వం తిరుగుబాటు చేసిన ఉద్యమకారుడు. అన్ని వర్గాల ప్రజలను ఏకంగా చేసి బ్రిటిష్ ప్రభుత్వం మరియు నిజాం ప్రభుత్వం తిరుగుబాటు చేసిన నాయకులు అమరవీరుల మర్సుకోళ్ల రాంజీ గోండు అమరత్వాన్ని నేడు బీజేపీ ప్రభుత్వం గుర్తించి వారి చరిత్ర భావితరాలకు అందించాలనే దృక్పథంతో వారి పేరిట ఇరవై ఐదు కోట్లతో హైదరాబాద్లో మ్యూజియం నిర్మిస్తున్నది. భారతదేశంలో యోజన ద్వారా గిరిజనులకు అభివృద్ధి చేయాలనే తపనతో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ముందు ఉంటారు అని ఆదిలాబాద్ ఎంపీ అన్నారు.
స్వతంత్ర సమర సమరంలో ముందుండి పోరాటం చేసినటువంటి మర్సుకోళ్ల రామ్జీ గారు సిపాయి తిరుగుబాటు సందర్భంలో వాళ్ళు ఆంగ్లేయులకి వ్యతిరేకంగా స్వతంత్రాన్ని సాధించడం కోసం, ఈ దేశంలో ఉన్న స్వతంత్రాన్ని సాధించడం కోసం వారు నడుము కట్టి ముందుండి చాలామంది ప్రజల్ని ప్రత్యేకంగా ఒక తెగ కాకుండా, గిరిజన తెగలనే కాకుండా స్వతంత్ర కావాలని చెప్పేసి కోరుకున్నటువంటి అందరినీ కూడా ఏకం చేసుకుని బ్రిటిష్ ప్రభుత్వం పైన, నాడు వారికి వత్తాసు పలుకుతున్నటువంటి నిజాం ప్రభుత్వం పైన పోరాటం చేసినటువంటి యోధుడు మర్సుకోళ్ల రామ్జీ గారు. అనేక సంవత్సరాలుగా, శతాబ్దాలు కూడా గడిచిపోయినా రామ్జీ గోండ్ యొక్క చరిత్రని ఏ ప్రభుత్వం కూడా బయటకు పెట్టకపోవడం చాలా దురదృష్టం. కానీ భారతీయ జనతా పార్టీ పార్టీ కూడా అనేక సందర్భాల్లో వారి చరిత్రని ప్రపంచ దృష్టికి తీసుకురావడం కోసం అనేకమైనటువంటి మరి పోరాటాలు చేయడం కాకుండా చరిత్రను బయటకు తీసుకురావడం కోసం మనకి ఇక్కడే శేఖరం ఇక్కడ ఉదాహరణ ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ రామ్జీ గోండ్ గారి యొక్క చరిత్రను బయటికి రావాలి, తీసుకురావాలని చెప్పేసి ఎప్పుడో రెండు వేల మూడులో వారు మన జిల్లాలో పాదయాత్ర చేసుకోవడం, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాంజీ గోండ్ గారి యొక్క చరిత్రని పూర్తిగా ఈ ప్రపంచాన్ని తెలియడం కోసం ప్రత్యేకంగా హైదరాబాద్ లో ఇరవై ఐదు కోట్లతోటి ఈరోజు మ్యూజియము పనులు నడుస్తా ఉన్నాయి. ఎందుకంటే మన నిర్మల్ ప్రాంతంలో వారిని ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం, నిజాం ప్రభుత్వం వారిని లొంగ తీసుకుని పట్టుకొని వారితో పాటుగా వెయ్యి మంది భారతీయుల్ని ఆ రోజు స్వతంత్రం కోసం ముందుండి ఎదురుండి పోరాటం చేసినటువంటి అందరినీ కూడా ఒకే ఘాటున ఉరితీసినటువంటి చరిత్ర మన నిర్మల్లోనే ఉంది. మరుగున పడినటువంటి దాన్ని ఈరోజు, ఎందుకంటే చరిత్ర అందరికీ తెలవాలనే, ఎందుకంటే అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి, స్వతంత్ర పోరాటం చేసినటువంటి వారిని గుర్తు చేసుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ ప్రధాని మోడీ గారు ఇక్కడ కూడా, ఎందుకంటే నిర్మల్లో కూడా గత సంవత్సరం కూడా మేము వెళ్లి కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. హైదరాబాద్ లో ఇరవై ఐదు కోట్లతోటి మ్యూజియము చేస్తా ఉంది. ఒక వచ్చే నవంబర్లోగా పూర్తయిపోయి దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడానికి ప్రధాని గారు టెంటేటివ్ గా టైం ఇచ్చారని చెప్పేసి మాకు కూడా తెలుస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇటు ఆదివాసుల పట్ల, గిరిజనుల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపిస్తూ నవంబర్ పదిహేనున బిర్సా ముండా యొక్క జాతీయ గౌరవ దివస్ ఈ దేశంలో జరుపుకోవడం, ఒక సంతాల్ జాతికి సంబంధించినటువంటి ఈరోజు రాష్ట్రపతిగా ముర్ము గారిని పెట్టుకోవడం, ఆ విధంగా అనేకమైనటువంటి సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ జనజాతికి సంబంధించినటువంటి విషయాల్లో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు జుగా ప్రోగ్రాం కావచ్చు, జన్మన్ను నిధుల ద్వారా ఆదివాసుల యొక్క గిరిజనుల యొక్క అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పాటుపడతా ఉంది. ఈరోజు ఆ మరి రామ్జీ గౌడ్ గారి యొక్క వారికి ప్రత్యేకమైనటువంటి ఈ సందర్భాన నివాళులు అర్పిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా గిరిజనుల యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతుంది.